అగస్త్య భ్రాత అన్న పేరుతో ఆశ్రమం ఉంది అంటే అగస్త్యుడు ఎంత గొప్పవాడో మిమ్మల్ని ఊహించమని దాని అర్థం. కాబట్టి ఇప్పుడు ఆయన ఉన్నటు ఆ అగస్త్య భ్రాత ఉన్న ఆశ్రమం వైపుకి వెడుతున్నారు రామలక్ష్మణులు సీతమ్మతో కలిసి. వెడుతూ రాముడు అంటాడు అగస్త్యుడి యొక్క గొప్పతనం గురించి చెప్తూ, తస్యేదమాశ్రమ పదం ప్రభావాద్యస్య రాక్షసైః దిగియం దక్షిణాత్రాసాత్ దృశ్యతే నోపభుజ్యతే. దక్షిణ దిక్కుకు వచ్చి అగస్త్యుడు ఉన్న కారణంగా రాక్షసులు అసలు ఇటువైపుకి రావడానికి భయపడిపోతున్నారు. అంతటి గొప్ప తేజోవంతుడు అగస్త్యుడంటే మహానుభావుడు. ఈ అగస్త్యుడు ఎక్కడున్నాడో అక్కడే నేను మిగిలినటువంటి కాలాన్ని గడిపేద్దాం అనుకుంటున్నాను. వాతాపి ఇల్వలుడు అని ఇద్దరు రాక్షసులు ఉండేవారు ఒకానొకప్పుడు ఈ మార్గంలో. ఆ వాతాపి ఇల్వలుడులో వాతాపిని ఒక మేక కింద మారుస్తూ ఉండేవాడు ఇల్వలుడు. ఆ కాలంలో ఆ యుగంలో లక్షణం ఏమిటంటే పితృకార్యం చేస్తే అంటే శ్రాద్ధం పెడితే మాంసం పెట్టాలి. ఇప్పుడు కలియుగంలో లేదు అది. ఆ రామాయణంలో చెప్పారండి అని తేకూడదు, దానికి బదులు గారే మినుము. కాబట్టి అప్పుడు శ్రాద్ధం పెట్టేటప్పుడు మాంసం వాడవలసి ఉంటుంది. కాబట్టి ఇల్వలుడు ఏమనేవాడంటే బ్రాహ్మణుల్ని పిలిచి, మా నాన్నగారి పితృకార్యం ఉంది, మీరు బ్రాహ్మణుడిగా వచ్చి, మీరు బ్రాహ్మణుడు కాబట్టి వచ్చి ఆ పితృస్థానంలో మిమ్మల్ని నిమంత్రణం చేస్తున్నాం, మీరు భోజనం చేయవలసింది అనేవాడు. పాప ఆ వెర్రి బ్రాహ్మడు ఎవరో వచ్చేవాడు, కూర్చునేవాడు. ఈ మాంసాన్ని ఇల్వలు ఇల్వలుడు వాతాపిని గొర్రె కింద చేసి ముక్కలు కోసేసి ఉడికించేసి వంట చేసేసి పెట్టేసేవాడు. ఆయన గొర్రె మాంసం తినేసిన తర్వాత వాతాపి బయటికి రా అనేవాడు గట్టిగా. అనగానే ఆయన లోపల మళ్ళీ గొర్రె అయిపోయి బ్రాహ్మణుణ్ణి భిత్వా భిత్వా అంటారు మహర్షి, పొట్ట చీల్చుకుని బయటకు వచ్చేసేవాడు. బయటకు వచ్చి పడిపోయినటువంటి బ్రాహ్మణుణ్ణి చక్కగా అన్నదమ్ములు ఇద్దరు తినేసేవారు. అలా కొన్ని వేల మంది ఋషుల్ని వాళ్ళు చంపి తినేశారు. అటువంటి వాళ్ళు ఉన్న ప్రాంతంలోకి ఎలా అని ఋషులు భయపడి, దేవతలు భయపడి అగస్త్యుణ్ణి ప్రార్థన చేశారు. అగస్త్యుడు అటుగా వెడుతుంటే ఇల్వలుడు ఆహ్వానించాడు. ఆయన లోపలికి వెళ్ళి కూర్చున్నారు. కూర్చున్న తర్వాత భోజనం పెట్టాడు. భోజనం పెడితే ఆయన చక్కగా కూర్చుని భోజనం చేసేశారు. ఆయనకేం పోయింది, చక్కగా భోజనం అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత పిలిచాడు ఇల్వలుడు, వాతాపి పైకి రా అన్నాడు. అంటే అగస్త్యుడు అన్నాడు, కుతో నిష్క్రమితుం శక్తి మయా జీర్ణస్య రక్షస భ్రాతుస్తే మేషరూపస్య గతస్య యమసాదనం. ఇంకా వాతాపి ఎక్కడున్నాడు రా, నేను జీర్ణం చేసేసుకున్నాను, వెళ్ళిపోయాడు యమసదనానికి, ఇంకా లేడు వాతాపి అన్నాడు. అంటే ఇల్వలుడికి కోపం వచ్చింది, అగస్త్యుడి మీద పడిపోయాడు. ఆయన కళ్ళొక్కసారి ఎర్రగా చూశారంతే, ఆ ఇల్వలుడు భస్మరాశి అయి కింద పడిపోయాడు. కాబట్టి ఆ వాతాపిని ఇల్వలుణ్ణి అగస్త్య మహర్షి సంహరించారు. వింధ్య పర్వతం పెరిగిపోతుంటే ఆ వింధ్య పర్వతాన్ని అంతటినీ కూడా మళ్ళీ తల ఉంచి ఉండేటట్టుగా చేసి మహానుభావుడు అగస్త్యుడు అనేటటువంటి పేరు పొందాడు. అటువంటి మహానుభావుడు ఆయన ఉన్నటువంటి ప్రదేశానికి మనం వెళ్ళి ఆయన ఆశ్రమాన్ని దర్శనం చెయ్యాలి అని అనుకున్నారు. అగస్త్య భ్రాత ఆశ్రమానికి వెళ్ళారు, అక్కడ ఉన్నారు. అక్కడి నుంచి మళ్ళీ దారి కనుక్కుని అగస్త్య మహర్షి యొక్క ఆశ్రమానికి వెడుతున్నారు. వెడుతూ ఒక మాట చెప్తాడు రాముడు, లక్ష్మణ, అగస్త్యుని యొక్క ఆశ్రమం అంటే ఎటువంటిదో తెలుసా? నాత్ర జీవే జీవేన్ మృషావాది క్రూరోవా యదివా శటవ శటః నృశంసః కామవృత్తోవా మునిరేష తథావిదహి. ఇక్కడ ఉండేటటువంటి వాడు అసత్యం పలికేవాడు కాని, వంచకుడు కాని, పీడించేవాడు కాని, స్వేచ్ఛగా ఏ నియమాలు పాటించకుండా జీవించేవాడు కాని అగస్త్యుని ఆశ్రమంలో ఉండరు. ఇక్కడ ఉండేవాళ్ళు అత్ర దేవాశ్చ యక్షాశ్చ నాగాశ్చ పతకైస్సహ వసంతి నియతాహార ధర్మమారాధయిష్ణవ. ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు దేవతలు, యక్షులు, నాగులు, వీళ్ళందరూ కూడా అగస్త్య మహర్షి యొక్క ఆశ్రమంలో ఉంటారు. అత్ర సిద్ధా మహాత్మానో విమానై సూర్యసన్నిభై త్యక్త దేహ నమైర్దేహై శర్యాతాః పరమర్షయ. అగస్త్యుడి ఆశ్రమంలో తపస్సు చేసి శరీరాన్ని పడగొట్టేసి దివ్యమైన విమానాలు ఎక్కి ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతుంటారు సూర్యుడి వంటి తేజస్సుతో. అంత గొప్ప ఆశ్రమం లక్ష్మణ, మనం ఇప్పుడు ఆ ఆశ్రమానికి వెడుతున్నాం అన్నారు. అన్న తర్వాత వాళ్ళు అగస్త్యుని ఆశ్రమం దగ్గరికి వెళ్ళారు. సీతారాములు బయట నిలబడి లక్ష్మణుణ్ణి పంపించారు, మేము వచ్చామని చెప్పు నువ్వు అని. లక్ష్మణుడు లోపలికి వెళ్ళి రామ రాముడు సీతాసహితుడై వచ్చాడు, అగస్త్య మహర్షిని చూడగోరుతున్నాడు కాబట్టి ప్రవేశాన్ని అపేక్షిస్తున్నాడు అని అడిగారు. అడిగితే అక్కడ ఉన్నటువంటి శిష్యుడు వెళ్ళి అగస్త్యుడికి చెప్పారు. అగస్త్యుడు అన్నాడు, దిష్ట్యా రామశ్చిరాస్యాద్య ద్రష్టుం మాం సముపాగతః మనసా కాంక్షితం హ్యస్య మయాప్యాగమనం ప్రతి. ఎప్పటినుంచో నేను రాముడి ఆగమనాన్ని అపేక్షించి చూస్తున్నాను, ఇంకా రాముడు రాలేదేమా అని చూస్తున్నాను. రాముడు వస్తే ఇంకా బయట నిలబెట్టారా, అసలు నన్ను అడగడం ఎందుకు, ఎందుకు లోపలికి తీసుకురాలేదు, తీసుకురండి తీసుకురండి అన్నాడు. అనేసరికి సీతారాముల్ని లోపలికి ప్రవేశపెట్టి, అయ్యా రండి, అగస్త్యుల వారు మీకోసమే చూస్తున్నారు అన్నారు. లోపలికి తీసుకెడుతుంటే చూశారట రామచంద్రమూర్తి. అగస్త్యుడి ఆశ్రమం అంటే ఏమిటో తెలుసా అండి? సతత్ర బ్రాహ్మణ స్థానం అగ్నేః స్థానం తథైవచ విష్ణోః స్థానం మహేంద్రస్య స్థానం చైవ వివస్వతః సోమస్థానం భగస్థానం స్థానం కౌబేరమేవ చ ధాతుర్విధాతుస్థానే చ వాయోః స్థానం తథైవ చ నాగరాజస్య చ స్థానం అనంతస్య మహాత్మనః స్థానం తథైవ గాయత్ర్యా వసూనాం స్థానమేవ చ స్థానంచ పాశహస్తస్య వరుణస్య మహాత్మనః కార్తికేయస్య చ స్థానం ధర్మస్థానంచ పశ్యతి. అక్కడ కార్తికేయుడు, బ్రహ్మ, అగ్ని, విష్ణువు, మహేంద్రుడు, సూర్యుడు, సోముడు, భగుడు, కుబేరుడు, ధాత, వాయువు, నాగరాజు, అనంతుడు, గాయత్రి, ఇటువంటి దేవతలందరికీ వారి వారి స్థానములున్నాయట. ఆ దేవతలు వచ్చి అక్కడ కూర్చుని అగస్త్య మహర్షిని ఉపాసన చేస్తారు అని ఆ పై దీక్షితుల వారు రాశారు. అక్కడికి వచ్చి దేవతలు అగస్త్యుడిని ఉపాసన చేస్తారు. అంతటి మహానుభావుడు అగస్త్య మహర్షి అంటే. కాబట్టి ఆ స్థానాలన్నింటినీ చూస్తూ రామచంద్రమూర్తి అగస్త్యుని ఆశ్రమంలోకి వెళ్ళారు. తత శిష్యై పరివృతో మునిరప్యభి నిష్పతత్ తం దదర్శాగ్రతో రామో మునీనాం దీప్త తేజసాం. శిష్యులతో కలిసి ఆ అగస్త్య మహర్షి బయటికి వచ్చారు. వచ్చి రామా నిన్ను చూడాలనే ఉన్నానయా అని అగ్ని తేజస్సుతో, అగ్ని శిఖ ఎలా ఉంటుందో అలా ఉన్నారట. ఏవముక్త్వా మహాబాహు అగస్త్యం సూర్యవర్చసం జగ్రాహ పరమప్రీత తస్య పాదౌ పరంతపః. ఆ అగస్త్య మహర్షి యొక్క పాదముల దగ్గర రాముడు సీతాలక్ష్మణ సహితుడై నమస్కారం చేశారట. అప్పుడు ఆ ఆయన అడుగుతారు అగస్త్య మహర్షి, నాయనా ఇంతకాలానికి నువ్వు వచ్చావు, చాలా సంతోషం అని కూర్చోపెట్టి అర్ఘ్యపాద్యాదులిచ్చి నేను అగ్నికార్యం పూర్తి చేసి వస్తాను అని అగ్నికార్యం పూర్తి చేసి వచ్చి కూర్చోపెట్టి ఒక ధర్మసూక్ష్మం చెప్తారు. అగ్నిం హుత్వా ప్రదాయార్ఘ్యం అతి అతిథీన్ ప్రతిపూజ్య చ వానప్రస్థేన ధర్మేణ సతేషా భోజనం దదౌ. మొట్టమొదట అగ్నికార్యాన్ని పూర్తి చేసి అతిథి పూజ చేసి అన్నం పెట్టి ఆదరించాలి. ఇలా ఉన్న ఇటువంటి ధర్మాన్ని ఆశ్రమంలో పాటించనటువంటి వాడు పైలోకాల్లో తన మాంసాన్ని తానే తింటాడు, అటువంటి స్థితిని పొందుతాడు. కాబట్టి నాయన రాజా సర్వస్య లోకస్య ధర్మచారీ మహారథ పూజనీయస్య మాన్యస్య భవాన్ ప్రాప్త ప్రియాతిథి. నువ్వు ప్రియమైనటువంటి అతిథివి నాకు ఇవాళ దొరికావు, కూర్చోమ్మని. ఏమముక్త్వా ఫలైర్మూల్యై పుష్పైరన్యైశ్చ రాఘవం పూజయిత్వా యథాకామం పునరేవ తతోబ్రవీత్. ఆయన ఆ పువ్వులతోటి వాటితోటి రామచంద్రమూర్తిని అతిథి పూజ చేసి, రాముడిగా పూజ చేస్తే నరుడు ఒప్పుకోడు అగస్త్యుడి చేత పూజ అందడానికి. నువ్వు నాకు ప్రీతిపాత్రమైన అతిథివి కాబట్టి అతిథి పూజ చేస్తున్నాను అన్న పేరుతో రాముణ్ణి అర్చించి సంతోషించి ఆయనతోటి ఆయనకి ఒక విచిత్రమైనటువంటి బహుమానం చేశారు. అగస్త్యుడు రామాయణంలో ఒక గొప్ప పాత్ర పోషించాడు. ఆయన అన్నాడు, ఇదం దివ్యం మహచ్చాపం హేమరత్న విభూషితం వైష్ణవం పురుష వ్యాఘ్ర నిర్మితం విశ్వకర్మణ అమోఘ సూర్య సంకాశో బ్రహ్మదత్త శరోత్తమ దత్తోమ మహేంద్రేణ తూణీచక్షయ సాయకౌ. నాయన బ్రహ్మగారు ఇచ్చినటువంటి బాణం, శ్రీ మహావిష్ణువు యొక్క చాపం అంటే ధనస్సు, సంపూర్ణముగా బాణములతో కూడి ఉండేటటువంటి అక్షయ బాణ తూణీరములు, ఇంద్రుడిచ్చినటువంటి ఖడ్గం, ఇవి నీకు ఇస్తున్నాను రామా తీసుకో అని ఇచ్చారు. అంటే రాముడి అవతార ప్రయోజనం నెరవేరడానికి కావలసినటువంటి సంభారములను అగస్త్యుడు సమకూర్చాడు. సమకూరిస్తే ఆ రోజు విశ్రాంతి తీసుకున్న తర్వాత ఆయన అన్నారు, ఇక్కడ మాట్లాడే మాటలండి అగస్త్యుడు రామాయణంలో ఇక్కడ మాట్లాడిన మాటలు అత్యద్భుతం అన్నమాట. నిజంగా ఇవే రామాయణాన్ని ఒక మలుపు తిప్పేసాయి. ఆయన ఎంత శక్తివంతుడో చూపిస్తాయి. అధ్వశ్రమేణ వాం ఖేదో బాధతే ప్రచురశ్రమ వ్యక్తముత్కంఠతే చాపి మైథిలీ జనకాత్మజ. మీరు బాగా బడలిపోయినట్టు కనిపిస్తున్నారు, సీతమ్మ మరీ బడలిపోయినట్టు కనిపిస్తోంది. ఇక ప్రయాణాలు వద్దులేండి, ఇంక తిరగద్దు, ఒక్క చోటు ఉందురుగానన్నాడు. ఏమిటో తెలుసా దాని అర్థం? ఇక సీతాపహరణం జరుగుతుంది, సీతమ్మ ఒక్కచోటే ఉంటుంది. అంటే అవతార ప్రయోజనం నెరవేరాలి. చాలా కాలం అయిపోయింది రామా, పద్నాలుగేళ్లలో ఇంకెక్కువ కాలం మిగలలేదు అంటాడు. అంటే ఇక రావణ సంహారం అయిపోవాలి, పద్నాలుగేళ్ళు పూర్తయి నువ్వు వెనక్కి వెళ్ళిపోతే వనానికి రావు, వనానికి రాకపోతే రావణ సంహారం అవదు. చాలా సమయం అయిపోయింది. ఏషాహి సుకుమారీచ దుఃఖశ్చైన విమానిత ప్రాజ్యదోషం వనం ప్రాప్త భర్తృస్నేహ ప్రచోదిత. ఇంత క్లిష్టమైన వనంలోకి ఈ సీతమ్మ నీకోసం నీతో అనుగమించి వచ్చిందే, ఈవిడ్ని అభినందించాలి సుమా. ఇన్ని కష్టాలున్నాయని తెలిసి కూడా నీకోసం వచ్చింది అంటే ఈ పతివ్రతాధర్మమే, సీతమ్మ యొక్క ఈ పాతివ్రత్యమే రావణుణ్ణి చంపబోతోంది సుమా. అందుకొచ్చింది ఈవిడ, నాకు తెలుసు. ఇది లోపలి మాట, పైకి ఒక మాట. యథైషా రమతే రామ ఇహ సీతా తథాకురు దుష్కరం కృతవత్యేష వనే త్వామనుగచ్చతి. రామ, ఇక ముందు ఈవిడేం చెప్తుందో అది నువ్వు చెయ్యాలి సుమా, నిన్ను అనుగమించి వచ్చింది. బంగారు జింకంతే అంటుంది, తీసుకురా, లోపలి మాట అది. అలా నువ్వు వెడితేనే ఈవిడ్ని రావణుడు అపహరిస్తాడు. కాబట్టి బంగారు జింకేమిటి సీత, నువ్వు అడగడం ఏంటి, నేను వెళ్ళడం ఏమిటి అనద్దు. ఆవిడ ఏమడిగితే అది చెయ్యి. యథైషా రమతే రామ ఇహ సీత తథాకురు, ఆవిడ ఏం చెప్తే నువ్వు వచ్చి, భర్తకు అలా చెప్తారండి? ఆవిడ అడిగిన దాంట్లో ధర్మాన్ని నువ్వు చూడాలి రామా అనాలి. ఆయన ఏమంటున్నాడో తెలుసా? నిన్ను అనుగమించి వచ్చిందయా, ఆవిడ ఏమడిగితే అది నువ్వు చేసి సుఖపెట్టు. పైకి భార్యని సుఖపెట్టమన్నట్టుంది. ఇక తిరగద్దులేండి, ఒక చోట ఉందురు గాని. సీతమ్మ బాగా బడలిపోయావమ్మా, ఖేదం పొందావు తిరిగి తిరిగి, ఇక తిరగద్దు, ఒక చోట ఉందువు గానివి. అంటే సీతాపహరణం జరిగి శింశుపావృక్షం కింద ఉంటావు. సీతమ్మ ఏం చెప్తే చెయ్యి రామా, సుఖపెట్టు, పైకి భార్యని సుఖపెట్టమని లోపల అడుగుతుంది ఎదర బంగారు జింకని. బంగారు జింక కోసం వెడితే ఇబ్బంది వస్తుందేమో రాక్షసుడని చెప్పాడు లక్ష్మణమూర్తి. అయినా వెళ్ళాడు రాముడు. అగస్త్యుడు రాబోయే సన్నివేశాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్నాడు. సమయం అయిపోతోంది, రావణవధ అయిపోవాలి, అందుకోసం పైకి ఒకలా లోపల ఒకలా మాట్లాడుతున్నాడు తపస్సుతో చూసి.
అలంకృతోయం దేశశ్చ ఎత్ర సౌమిత్రిణా సహ వైదేహ్యా చానయా రామ వత్సంసి త్వమరిందమా. ఓ రామ, నువ్వు లక్ష్మణుడు సీతమ్మ ఎక్కడుంటే ఆ ప్రదేశం శోభిస్తుంది, ఇక్కడ ఉండాలంటే నువ్వు ఇక్కడ ఉండొచ్చు అన్నాడు ముందు. అని రాముడు అన్నాడు, మమ్మల్ని ఎక్కడుంటామంటారో మిగిలిన కాలాన్ని నిర్దేశించండి అన్నాడు. అంటే జాత్వా ముహూర్తం ధర్మాత్మా ధీరో ధీరతరం వచః. కాసేపుట వెంటనే చెప్పలేదుట ఎక్కడ ఉండాలో. ఇక్కడ ఉండమన్నాడుగా, అన్నవాడు ఇక్కడ ఉండిపో అనొచ్చుగా, అనలేదుట. కళ్ళు మూసుకుని బాగా ధ్యానం చేశాట. ధీరో ధీరతరం వచః, బాగా తెలివైన మాట చెప్పేట అగస్త్యుడు. అంటే ఇప్పుడు బాగా ఆలోచించాడు. దేని గురించి ఆలోచించాడు? సమయం అయిపోతోంది, పద్నాలుగేళ్ళు, ఇంకా మిగిలినటువంటి కాలం మహా అయితే ఒక్క సంవత్సరం మిగిలింది. పదమూడేళ్లు పూర్తయిపోతున్నాయి. వెళ్ళిపోతాడు రాముడు. వెళ్ళిపోయాడో ఇక వనానికి రాడు, వనానికి రాడో రాక్షస సంహారం జరగదు. కాబట్టి ఇప్పుడు ఎక్కడ ఉంటే సీతాపహరణం జరుగుతుందో, ఎక్కడ ఉంటే రామావతార ప్రయోజనం పూర్తవుతుందో ఆ ప్రదేశం చెప్పాలి. అందుకని అన్నాడు, కాలోయం గత భూయిష్టో యఃకాలస్తవ రాఘవ సమయోయో నరేంద్రేణ కృతో దశరథ దశరథేనతే. దశరథుడు నిన్ను పద్నాలుగేళ్లు కదా అరణ్యవాసం చేయమన్నాడు, అబ్బో చాలా కాలం అయిపోయింది, ఇంక నువ్వు వెళ్ళిపోతావు. పైకొకటి లోపలొకటి. తీర్ణ ప్రతిజ్ఞ కాకుత్స సుఖం రాజ్యే నివత్స్యసి ధన్యస్తే జనకో రామ సరాజా రఘునందన యస్త్వయా జ్యేష్ఠపుత్రేణ యయాతిరివతారితః. నువ్వు యయాతి యొక్క జ్యేష్ఠపుత్రుడు యయాతిని తరింపజేసినట్టు దశరథుణ్ణి తరింపజేయడానికి పుట్టినవాడివయ్యా. పద్నాలుగు సంవత్సరాలు తండ్రిని సత్యమునందు నిలబెట్టడం కోసం అరణ్యవాసానికి వచ్చావు. విదితో హ్యేష వృత్తాంతో మమ సర్వస్తమానగా తపసశ్చ ప్రభావేన స్నేహ స్నేహాత్ దశరథస్య చ. నేను నా తపశ్శక్తితో దశరథుని ఎందున్న స్నేహంతో నువ్వు నీ మనసులో ఏం కోరుకుంటున్నావో దాన్ని నేను అర్థం చేసుకున్నానయ్యా రామా అన్నాడు. ఎంత పెద్ద మాటో చూడండి. దశరథుని ఎందు స్నేహంతో రాముడి యొక్క మనసులో ఉన్న విషయాన్ని తపస్సుతో ఆ శక్తితో నేను పట్టుకున్నానన్నాడు. ఏమండి, రావణ్ణి రావణుణ్ణి చంపుదామని రాముడు అనుకుంటున్నాడు అని మీరు అన్నారనుకోండి, ఇప్పటిదాకా అసలు రావణుడు రాముడు కలుసుకోలేదుగా. రావణుడి జోలికి రాముడు వెళ్దామని అనుకుని వస్తే అప్పుడు నరుడి నరుడిగా కాదు విష్ణువుగా తిరుగుతున్నట్టు. అప్పుడు మరి నరుడు కాదుగా. మరి అగస్త్యుడు నీ మనసులో మాట నాకు తెలుసండంలో ఏమిటి దాని అర్థం? మునులకు మాటిచ్చాడుగా రాక్షస సంహారం చేస్తానని. ఆ రాక్షసుల యొక్క మూలస్థానాన్ని కొట్టేస్తే అసలు రాక్షసులందరూ పోయినట్టేగా.
కాబట్టి నీ మనసులో మాట నాకు తెలుసు, మునుల్ని తమ ధర్మం తాము నెరవేర్చుకోవడానికి వీలుగా రాక్షస సంహారం చెయ్యాలని చూస్తున్నావు, అందుకు తగిన ప్రదేశం చూపిస్తా. ఒకడు ఇద్దరు కాదు, పుంఖాను పుంఖలంగా వేలకి వేల మంది నీ బాణాలకి తెగటారిపోవాలి. ఇంకా సమయం తక్కువ ఉంది. అంతమంది వచ్చి నీ మీద పడిపోయే ప్రదేశం ఎక్కడుందో అక్కడికి పంపిస్తాను రామా, నిన్ను లక్ష్మణుణ్ణి సీతమ్మని. ఎక్కడ కూర్చుంటే ఈ పగలు పెరిగి సీతాపహరణం జరిగి మూలస్థానం రావణుడు ఎగిరిపోతాడో ఆ ప్రదేశం చూపిస్తాను. తపస్సుతో తెలుసుకున్నాను, ఇది లోపలి మాట. పై మాట మీరు ఉండే మంచి ప్రదేశం చూపిస్తాను, ఇది పై మాట. ఎలా అందుకని నేను ధీరో అంటారు, బాగా తెలివిగా మాట్లాడుతున్నాడు, లోపల ధ్యానం చేసి మాట్లాడుతున్నాడు, తపశ్శక్తితో భూత భవిష్యత్ వర్తమాన కాలములను దర్శనం చేసి మాట్లాడుతున్నాడు అగస్త్యుడు. అని హృదయస్థస్య తే తే ఛందో విజ్ఞాతస్తపసామయా ఇహ వాసం ప్రతిజ్ఞాయ మయా సహ తపోవనే. నాయనా, నిన్ను యథార్థానికి ఏమన్నాను, నాతో పాటే ఉండమని కదా చెప్పాను. కానీ నువ్వు ఎక్కడ ఉండాలి అనేటటువంటి ప్రదేశాన్ని ఇప్పుడు నేను చెప్తాను. ఆ ప్రదేశంలోనే నువ్వు లక్ష సీతాసహితుడవై లక్ష్మణుడితో కలిసి ఉండే ప్రయత్నం చెయ్యి. వసంతం త్వాం జనా సర్వే జ్ఞాస్యంతి రఘునందన అతశ్చ త్వామహం బ్రూమి గచ్చ పంచవటీమితి. ఇంతకుముందు రామా నేనేమన్నాను నీతోటి, నువ్వు సీతమ్మ లక్ష్మణుడు ఇక్కడే ఉండండి అన్నాను కదా. రాముడు బయలుదేరుతూ కూడా ఏమన్నాడు లక్ష్మణుడితోటి, మహానుభావుడు అంత గొప్ప ఆశ్రమం, అటువైపు రాక్షసులు తలెత్తి కూడా చూడరు, ఇంకా నేను మిగిలిన కాలం అగస్త్యుడి దగ్గర గడిపేద్దాం అనుకుంటున్నాను అని కదా అన్నాడు. అగస్త్యుడు కూడా మీరున్న ప్రదేశం శోభిల్లుతుంది, ఇక్కడ ఉండండి అని కదా అన్నాడు. ఇప్పుడు అంటున్నాడు, ఇంతకు ముందు ఇక్కడ ఉండమని కదూ అన్నాను మీతోటి, కాదులే, ఇంతకన్నా ఒక మంచి ప్రదేశం ఒకటి నా దృష్టిలో ఉంది, నేను దాన్ని బాగా నా తపశ్శక్తితో ధ్యానం చేసి గుర్తెరిగి చెప్తున్నాను రామా, అక్కడే నువ్వు సీతా లక్ష్మణుడు ఉండాలి, అక్కడ సీతమ్మ బాగా సుఖపడుతుంది అన్నాడు. సుఖపడుతుంది అంటే ఏ అవతార ప్రయోజనం కోసమని తల్లి వచ్చిందో అందరి జనుల్ని ఉద్ధరించి తల్లితనంతో నా బిడ్డలు ఏడుస్తున్నారు, వీళ్ళని రక్షించడానికి రావణ సంహారానికి నేను వెళ్ళి అక్కడ ఉండి వాడు నన్ను అనరాని మాటలంటే ఆ మాటలు అనడం వల్ల వాడి తపశ్శక్తి నశించిపోతే వాడు మరణానికి సిద్ధమైతే రాముడు వచ్చి వాడిని చంపాలి. అందుకని నేను ఈ కష్టాల కోసం పదకొండేళ్ళు అక్కడుండి వాళ్ళ సుఖం నా సుఖమని తల్లితనంతో నువ్వు అవతారానికి వచ్చావు తల్లి, అందుకని అయోనిజగా వచ్చావు. ఏది నీకు సుఖమో ఆ సుఖం దక్కాలంటే నువ్వు అక్కడ ఉండాలి. ఇది లోపలి మాట అగస్త్యుడి. పైకి అక్కడ బాగా గోదావరి ప్రవహిస్తూ ఉంటుంది, లేళ్లుంటాయి, దుప్పులుంటాయి, జింకలుంటాయి, ఫలాలుంటాయి, తేనెలుంటాయి, తేనెపట్లుంటాయి, పళ్ళుంటాయి, చాలా బాగుంటుంది, అక్కడ ఉండండి పై మాట. అందుకని రామా ఇక్కడ ఉండద్దు, అక్కడ ఉండండి. ఆ ప్రదేశం పేరేమిటో తెలుసా? పంచవటి. ఆ పంచవటి ప్రదేశానికి అనేకమైన పక్షులతో కూడి ఉంటుంది, జనసంచారం ఉండదు అన్నాడు.
ఏమని చెప్పాలండి? ఎవరైనా ఒక మనిషి అక్కడ ఉండాలంటే ఏం చెప్పాలి? అక్కడ ఇప్పటిదాకా చెప్పిన వాళ్ళందరూ ఏం చెప్పారు? అక్కడ తాపసాశ్రమాలు ఉన్నాయి, ఋషులు ఉంటారు, రామ సంతోషంగా అక్కడ గడుపు అన్నారు. ఈయన ఏం చెప్తున్నారు? అక్కడ నిర్జనం, మనుష్యులన్న వాళ్ళు ఉండరు, ప్రశాంతంగా ఉంటుందిగా, అక్కడ ఉండు అన్నారు. ఎందుకని? జనులన్న వాళ్ళు ఉండకూడదు. సీతాపహరణం జరగాలంటే ముగ్గురే ఉండాలి, ఇద్దరు వెళ్ళిపోవాలి. ఇద్దరు వెళ్ళిపోవాలంటే రాముడు మాట, సీతమ్మ మాట కోసం బంగారు జింక వెంట వెళ్ళిపోవాలి, సీతమ్మ మాటలకి లక్ష్మణుడు వెళ్ళిపోవాలి. ఆవిడ ఎంత కేకలేసినా పలికే మనిషి ఉండకూడదు. రావణుడు సీతమ్మను అపహరించాలి. అపహరిస్తే ఆ తల్లి ఎవరిని సుఖపెట్టడానికి వచ్చిందో, ఎవరి సుఖం తన సుఖం అనుకుందో ఆ సుఖాన్ని ఆవిడ పొందాలి. అంటే రావణ సంహారానికి తాను పనిముట్టుగా ఆవిడ బయలుదేరవలసి ఉంటుంది. ఇది జరగాలంటే పంచవటికి వెళ్ళాలి తప్ప రామ ఇక్కడ ఉంటే ఇది జరగదు. రాక్షసులు కన్నెత్తి చూడలేరు. నువ్వు అరిందముడవు, అరిందమహ, నువ్వు శత్రు సంహారకుడవు, విశేషించి ఇది నా ఆశ్రమం. ఇటెవరు వస్తారు? ఇంకా అవతార ప్రయోజనం నెరవేరదు. కాబట్టి ఇందాక అన్నాను, కానీ ఇప్పుడు నా తపశ్శక్తితో అంతర్ముఖుడనై ఆలోచించాను, ఇక్కడ నువ్వు ఉండకూడదు రామ. ఎంత త్రికాలజ్ఞుడై ఎలా చెప్తున్నాడో చూడండి. అది అగస్త్యుడంటే, అది అగస్త్య మహర్షి అంటే. అందుకే ఇప్పుడు అక్కడికి వెళ్ళి రాక్షస సంహారం మొదలు పెట్టాలి. ఇక పద్నాలుగు వేల మంది రాక్షసులు వస్తారు ఒకేసారి. పడగొట్టడానికి కావలసిన ధనస్సు, అక్షయబాణ తూణీరాలు, అటువంటి ఖడ్గం అన్నిటినీ ఇచ్చేశాడు. ఎక్కడుంటే ఇవన్నీ జరుగుతాయో ఆ ప్రదేశం చెప్పేశాడు. ఇప్పుడు అక్కడికి బయలుదేరండి అంటే ఇంకా ఉన్న తక్కువ కాలంలో రామావతార ప్రయోజన సిద్ధిని శాసించిన వాడు అగస్త్య మహర్షి. రామాయణంలో ఇన్ని చేతులు ఒక్కొక్క చెయ్యి పట్టుకుంటూ చిట్ట చివరికి అందరూ అగస్త్యుడి దగ్గరికి ఎందుకు పంపించారంటే ఆ మహర్షే అవతార ప్రయోజనానికి కావలసినటువంటి ప్రదేశాన్ని నిర్ణయం చేశారు. ఆ శ్లోకాలు మీరు చదివి అనుభవించాలి. పైకి ఒకలా ఉంటుంది, లోపల అర్థం ఒకలా ఉంటుంది. అలా మాట్లాడతాడు మహానుభావుడు. ఇటు నరుడిగా రామావతార ప్రయోజనం, నరుడి యొక్క స్థితి చెడకూడదు. లోపల తను దర్శనం చెయ్యాలనుకున్నటువంటి ఆ రామదర్శనం ఇదవ్వకూడదు. వచ్చినటువంటి రాముణ్ణి పూజ చేయకుండా ఉండకూడదు. అలాగని రాముడికి అగస్త్యుడు పూజ చేసినట్టు కనపడకూడదు. అందుకని విశేషమైనటువంటి అతిథివి కాబట్టి అతిథి పూజ చేశాను అంటాడు. ఇంత గొప్పగా అగస్త్యుడు నిర్వహించినటువంటి ఈ వాగ్యజ్ఞంతో, అటువంటి అందమైన మాటలతో ఇవాల్టి కార్యక్రమాన్ని పూర్తి చేద్దాం. రేపటి రోజున సీతారామ లక్ష్మణులు పంచవటికి బయలుదేరతారు. అది ఎలా ఉంటుందో, మధ్యలో జటాయు ఎలా వస్తాడో, ఎలా కలుస్తాడో, అక్కడ పర్ణశాల ఎలా కట్టుకుంటారో, ఇక రామ కథ ఎలా ఊర్జితం, ఇలా ఎలా పట్టు బిగుస్తుందో మీరు చక్కగా విని మనందరం సంతోషిద్దాం. మనం ఒక్క పదకొండు మార్లు మనం పెట్టుకున్న సంప్రదాయాన్ని అనుసరించి రామనామాన్ని చెప్పుకుందాం.
నీవు నేనను భేదమేమియు లేకయున్నది రామనామము. ఇడాపింగళ మధ్యమందున ఇమిడియున్నది రామనామము. గౌరికి ఉపదేశ నామము కమలజుడు జపించు నామము. వాదభేదాతీతమగు వైరాగ్యమే శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
ఆంజనేయుని వంటి భక్తులకాశ్రయము శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
నీలమేఘశ్యామలము నిర్మలము శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
ఎందు చూచిన ఏకమైతా వెలయుచున్నది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
శివుడు గౌరికి బోధ చేసిన చిన్మయము శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
కర్మనేత్రద్వయము చేతను కానరానిది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
త్రిపుట మధ్యమునందు వెలిగే జ్ఞానజ్యోతియే రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
ధాత వ్రాసిన వ్రాత తుడి చెడి దైవమే శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
విషయవాసనలెల్ల విడచిన విదితమగు శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
మా అందరూ జ్ఞాపకం పెట్టుకోండి, రేపు స్థిరవారం, ఎల్లుండి ఆదివారం. ఆదివారం నాడు ఉదయం ఏడు గంటల నుంచి లోపలికి పంపిస్తారు పిల్లల్ని. శివాలయం ఎదురుగుండా ఉన్నటువంటి రాజద్వారంలోంచి పంపిస్తారు. రాజద్వారే రాజగృహేని కదా, అందులోంచి అక్కడే పిల్లలకి హా హాల్ టికెట్ తీసుకుని ఆన్సర్ షీట్ ఇచ్చేసినట్టు రామనామాలు ఇచ్చేస్తారు. మొదట వచ్చిన పిల్లలు రామాలయంలో కూర్చుంటారు, తర్వాత వచ్చిన పిల్లలు శారదాదేవి గుళ్ళో, ఆ తర్వాత శివాలయంలో. ముందు పిల్లలకి దేవాలయ ప్రాంగణాలు ఇచ్చేసి, ఇంకా ప్రాంగణం చాలా ప్రాంగణం ఉంది కాబట్టి ఆ రోజున పెద్దలకి కూడా అవకాశం ఇద్దాం. పెద్దలకి కూడా చోటు మిగిలిపోతే పెద్దలకు కూడా అవకాశం ఇస్తారు. చక్కగా పూజాంతర్గతంగా ఖచ్చితంగా ఏడు గంటల ముప్పై నిమిషాలు అయ్యేటప్పటికీ కాసేపు మౌనంగా రామ రామనామలేఖన యజ్ఞం జరుగుతోంది కాబట్టి దేవాలయం బయట ఉన్న తలుపులన్నీ మూసేస్తారు. ఇంకెవరు దర్శనానికి లోపలికి రావడానికి ఉండదు. అంత గొప్ప యజ్ఞం జరుగుతున్నట్టు లోపల తలుపులు వేసేస్తారు.
అందరూ పెద్ద పిన్న కూర్చుని రామనామం రాసేయడం. మూడు వందల ముప్పయో ఎన్నో రామనామాలు ఉన్నటువంటి కాగితాలు ఇస్తారు.
అరవై.
ఆ శ్రీరామనామం రాసేసి రామచంద్రమూర్తి ఎదురుగుండా ఉన్నటువంటి సన్నిధానంలో దాన్ని వేసేసి రామచంద్రమూర్తికి ఇన్నాళ్ళు ఆయన పాదాల దగ్గర పెట్టి అర్చన చేయబడినటువంటి ఆ ఆ రామచంద్రమూర్తి మాడ పుచ్చుకుని మనం చక్కగా ప్రసాదాన్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఎండ ఎక్కకుండా ప్రారంభం చేసేస్తే, ఏడు ముప్పైకి ప్రారంభం చేస్తే ఒకవేళ చాలా మంది ఉన్నా అందరం ఇదంతా కూడా కూర్చుండిపోవచ్చు. ఇది ఆడిటోరియం, ఎక్కడ చూసినా కూర్చుని రామనామం రాయొచ్చు. ఇదొక మహ మహత్తరమైనటువంటి అవకాశం కాబట్టి అందున బహుశా ఆదివారం నాడు అంటే రాముని యొక్క గొప్పతనం ఏమిటో, రామనామం యొక్క గొప్పతనం ఏమిటో బహుశా మారీచుడు చెప్పే ఘట్టం దగ్గరికి వస్తామేమో. రాముడు అంత గొప్పగా కల్పించాడు ఆ అవకాశాన్ని, అటువంటి స్థితిని ఆయన నిర్ణయం చేశాడు. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీ పిల్లల్నే కాకుండా అన్ పిల్లలు వృద్ధిలోకి రావడమే ఈ జాతి యొక్క నిర్మాణంలో ప్రధాన పాత్ర. వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం. కాబట్టి మీ పక్క పిల్లల్ని అందరినీ తీసుకురండి. అందరితోటి మనం చక్కగా రామనామం రాయించి మాడపుచ్చుకున్నటువంటి పిల్లలు ఒకవేళ పెద్దవాళ్ళు వచ్చి కలిసి